Hi hello friends, welcome to Anjani world. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక మన కొత్త స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఈరోజు కథ ఇది నా తొలి ప్రేమ పార్ట్ 17. లక్ష్మి చెప్పిన దానికి మహి తన తలను గుండ్రంగా ఊపుతుంది. మహిని చూసి తనలో తానే చిన్నగా నవ్వుకుంటాడు అర్జున్. కార్తిక్ అర్జున్కి మేడ మీద తన కోసం రెడీ చేసిన గదిని చూపించాడు. కార్తిక్ బెడ్రూమ్కి పక్కనే మహి బెడ్రూమ్కి ఎదురుగ్గా అర్జున్ గది ఉంటుంది. సాయంత్రం 6 గంటల సమయంలో మహి మంచిగా రెడీ అయ్యి ఎప్పుడెప్పుడు అర్జున్ తనని పిలుస్తాడా అని తన బెడ్రూమ్లో బెడ్ మీద కూర్చొని అర్జున్ బెడ్రూమ్ వైపే చూస్తూ ఉంది. సమయం 6:30 అయినా అర్జున్ తన గది తలుపులను ఓపెన్ చెయ్యలేదు. మహి ఇక ఉండబట్టలేక ఎదురుగ్గా ఉన్న అర్జున్ గది వైపుకు వచ్చి నెమ్మదిగా గది తలుపులను కొద్దిగా ఓపెన్ చేసి లోపలికి తొంగి చూడబోయింది. అప్పుడే భాగ్యం అటువైపుగా వచ్చి మహిని చూసి, ఏంటే మహి, అర్జున్ గది దగ్గర నువ్వేం చేస్తున్నావే అని అడిగింది. ఆ మాటకు ఒక్కసారిగా మహి ఉలిక్కిపడి తన వెనక నిలబడి ఉన్న భాగ్యం వైపు చూసింది. ఏంటే మిడిగుడ్లు వేసుకుని నా వైపు అలా చూస్తున్నావు? ఈ సమయంలో నువ్వు అర్జున్ గది దగ్గర నిలబడి గదిలోకి తొంగి తొంగి చూస్తున్నావు ఎందుకే అని గట్టిగా అడుగుతుంది భాగ్యం. మహి తన పెదవుల మీద వేలును పెట్టి గట్టిగా అరవకే ముసిల్దానా అని భాగ్యాన్ని తన గదివైపుకు తీసుకుని వచ్చి, ఎందుకే అలా నోరు వేసుకొని అంత గట్టిగా అరుస్తావు? ఎవరైనా వింటేను? మీరేగా ఈరోజు మంచి రోజు, అర్జున్ చేత ట్యూషన్ చెప్పించుకోమని నాతో చెప్పారు. అందుకే ఇందాకటి నుంచి అర్జున్ కోసం వెయిట్ చేస్తున్నాను. కానీ ఆ మహానుభావుడేమో ఇప్పటిదాకా ఒక్కసారి కూడా తన గది తలుపులను ఓపెన్ చెయ్యలేదు, నన్ను చదువుకోవడానికి పిలవనూ లేదు అని అంటుంది మహి. భాగ్యం మహి వైపు చూసి, ఓసి తింగర్దానా, అసలు అర్జున్ తన గదిలో ఉంటేనే కదా నిన్ను పిలిచి నీకు చదువు చెప్పడానికి అంటే అని అమాయకంగా అడుగుతుంది మహి.
అంటే అర్జున్ తన గదిలో లేడని అర్థం. మీ నాన్న ఫ్రెండ్స్ నలుగురు పెద్ద మనుషులు మన ఇంటికి వచ్చారని అర్జున్ని మీ అన్నయ్యని మీ నాన్న వాళ్ళ ఫ్రెండ్స్కి పరిచయం చేయడానికి కిందికి పిలిస్తే వాళ్ళు వెళ్ళారు. అందరూ మీ నాన్న ఆఫీస్ రూమ్లోనే కూర్చొని ఏదో విషయం గురించి సీరియస్గా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళంతా ఇప్పుడప్పుడే బయటికి వచ్చేలా లేరులే. కాబట్టి ఈ ఒక్కరోజుకి నీ పాటికి నువ్వు చదువుకో చెప్పింది భాగ్యం. అవునా, సరేలే అని నీరసంగా తన గదిలోకి వెళ్తుంది మహి. కింద ఆఫీస్ గదిలో గోపాలం తన ఫ్రెండ్స్ అయిన హైకోర్టు జడ్జ్, ఆ ఏరియా కమిషనర్, ఆ ఏరియా ఎమ్మెల్యేలు, మంత్రులు తమ ఫ్రెండ్స్ అందరికీ అర్జున్ని, కార్తిక్ని పరిచయం చేశాడు. హైకోర్టు జడ్జ్ సూర్యనారాయణరావు కార్తిక్ని, అర్జున్ని చూసి, మీరు చదివే ఆ కాలేజీలోనే, మీరు చదివే ఆ బ్రాంచ్లోనే మా అమ్మాయి కూడా చదువుతోంది. మా అమ్మాయి పేరు శ్రీలేఖ అని చెప్పాడు. కార్తిక్ సూర్యనారాయణ వైపు చూసి, శ్రీలేఖ మాకెందుకు తెలియదు అంకుల్, మా కాలేజీ బ్యూటీ శ్రీలేఖ అంటే అందరికీ బాగా తెలుసు అని అంటాడు. సూర్యనారాయణరావు చిన్నగా నవ్వుకుంటాడు. సూర్యనారాయణరావు అర్జున్ని, కార్తిక్ని ఇద్దరినీ బాగా గమనిస్తున్నాడు. సూర్యనారాయణకి అర్జున్ బాగా నచ్చాడు. అందరూ చాలాసేపు మాట్లాడుకున్న తర్వాత గోపాలం తన ఫ్రెండ్స్ అందరితో పాటు అర్జున్, కార్తిక్ ఇద్దరూ కూడా వాళ్ళతో కలిసి బయటికి వెళ్తారు. గోపాల్ అర్జున్ని, కార్తిక్ని ఇద్దరిని ఓ చోటుకి తీసుకుని వెళ్తాడు. అది ఒక పెద్ద గోడౌన్. అందులో గోపాల్ మనుషులు ఒక మనిషిని ఒక స్తంభానికి కట్టేశారు. ఆ మనిషి ఎవరో కాదు, మధ్యాహ్నం అర్జున్ని, మహీని, కార్తిక్ని ఫాలో చేసిన వ్యక్తే. ఆ వ్యక్తిని చూడగానే అర్జున్ ఆ వ్యక్తి గిరీశం మనిషిని గుర్తుపట్టాడు. అర్జున్ గోపాలం వైపు చూసి, వీడు ఇక్కడ ఎందుకు ఉన్నాడు మామా అని అడిగాడు. గోపాల్ అర్జున్తో, నిన్ను గమనించమని, నీ మూమెంట్స్ని ఫాలో చేయమని గిరీశం తన మనిషిని ఏర్పాటు చేశాడురా అని చెప్పాడు. గోపాలం అర్జున్ వైపు చూసి, అర్జున్, ఈ ఒక్క సంవత్సరం మనం మౌనంగా ఉంటే చాలురా. ఆ తర్వాత వాళ్ళ కౌంట్డౌన్ స్టార్ట్ అవుతుందిరా. వాళ్ళు నా స్నేహితుడి కుటుంబానికి చేసిన ద్రోహానికి వాళ్ళ మీద నేను కక్ష సాధించకుండా ఉండనురా అర్జున్. ఆ గిరీశాన్ని, వాడి కొడుకు బసవ, ఆ కాంతాన్ని, వాళ్ళ సంస్థానాన్ని పునాదులతో సహా కదిలించి పీకి పక్కన పడేద్దామురా. ఆ ముగ్గురు జీవితాంతం జైల్లో చిప్పకూడు తినేలా చేయడానికి నేను అన్నీ సిద్ధం చేస్తున్నానురా అర్జున్ చెప్పాడు గోపాల్. అర్జున్ గోపాల్ వైపు చూసి, నాన్న జైలు నుండి విడుదల కావడానికి ఇంకెన్ని సంవత్సరాలు ఉంది మామ అని అడుగుతాడు.
ఇంకా 10 సంవత్సరాలు ఉందిరా అర్జున్ చెప్పాడు గోపాల్. గోపాల్ అర్జున్ వైపు చూసి, మీ నాన్నను ముందుగా జైలు నుండి బయటకు తీసుకొని వద్దామని నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా అందుకు మీ నాన్న నాకు సహకరించడం లేదు. ఎంతసేపు మీ నాన్న మాట నేను వినాల్సిందే తప్ప నా మాట మీ నాన్న అసలు వినడురా చెప్పాడు గోపాల్. గోపాల్ మాటలకు అర్జున్ ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉంటాడు. ఇక్కడ రాత్రి డిన్నర్ సమయంలో కూడా గోపాల్, అర్జున్, కార్తిక్ ముగ్గురు మహీకి కనిపించలేదు. లక్ష్మి మహి వైపు చూసి, ఇప్పుడు నువ్వు త్వరగా వెళ్ళి పడుకో, రేపు పొద్దున్నే పూజ ఉంది కదా, త్వరగా నిద్రలేవాలి అని చెప్తుంది. మహి లక్ష్మి వైపు చూసి అమ్మా అని దీర్ఘం తీస్తూ, రేపు పొద్దున్నే పూజకు నేను హాఫ్ శారీని కట్టుకోనా? నా మెచ్యూర్ ఫంక్షన్కి కట్టుకోవడమే కదా అమ్మా, ఇప్పటిదాకా నేను హాఫ్ శారీని కట్టుకోలేదు కదా, రేపు పొద్దున హాఫ్ శారీని కట్టుకోనా అని తన కళ్ళను రెపరెపలాడిస్తూ లక్ష్మిని అడుగుతుంది మహి. మధ్యలో భాగ్యం దూరి, చిన్నపిల్లవి, ఇప్పటినుంచి నీకు హాఫ్ శారీస్ ఎందుకే, చక్కగా పొడుగు జాకెట్ వేసుకొని పట్టు పరికిని కట్టుకొని రెండు జళ్ళు వేసుకొని ఆ రెండు జళ్ళకి పూలు పెట్టుకుంటే చూడటానికి బాలా త్రిపుర సుందరిలా కనిపిస్తావు అని అంటుంది భాగ్యం. ఎవరే ఇక్కడ చిన్నపిల్ల? నేను ఇప్పుడు కాలేజీకి వచ్చాను, నేనేమి చిన్నపిల్లను కాను అని తన మూతిని తిప్పుకుంటూ, అయినా మధ్యలో నువ్వు జోక్యం చేసుకోవద్దు ముసలి, అమ్మతో మాట్లాడుతున్నాను అని అంటూ, అమ్మ ప్లీజ్ అమ్మా అని అడుగుతుంది మహి. చూడు మహి, అమ్మమ్మ చెప్పింది కరెక్టే, నువ్వు ఇంకా చిన్నపిల్లవి, ఇప్పటి నుంచి నీకు హాఫ్ శారీస్ ఎందుకే? అయినా రేపు చిన్న పూజనే కదా ఉండేది, ఎలాగో ఇది శ్రావణ మాసం, వరలక్ష్మి వ్రతానికి లెహంగా కొంటాను కదా, అప్పుడు బుట్ట బొమ్మలాగా రెడీ అవుదు గాని రేపు మామూలుగా రెడీ అవ్వు చాలు అని అంటుంది లక్ష్మి. మహి బుంగమూతి పెట్టుకొని, అసలు నేను రేపు గుడికే రాను పో, మీరు మాత్రమే వెళ్ళండి అని అంటూ తన మూతిని తిప్పుకుంటూ పైన ఉన్న తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం దానిని ఏమన్నామని నీ కూతురికి మన మీద అంత కోపం వచ్చింది అని అంటుంది భాగ్యం. చిన్నపిల్ల, దాంతో నీకెందుకమ్మా, వదిలేరాదు అని అంటుంది లక్ష్మి. మహి తన గదిలోకి వెళ్ళి బెడ్ మీద బోర్లా పడుకొని, చిన్నపిల్లనట, ఈ ముసల్దానికి నేను ఎప్పుడూ చిన్నపిల్లలాగానే కనపడతాను, ఈ ముసల్దానికే కాదులే అందరికీ నేను చిన్నపిల్లలాగే కనపడుతున్నట్లు ఉన్నాను అని అనుకుంటూ మళ్ళీ అర్జున్ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది మహి.
అయినా అర్జున్ నా మామ కొడుకని నాకు ఎప్పుడో తెలుసుగా. నేను 9వ తరగతి చదువుతున్నప్పుడు అర్జున్ మా మ్యాథ్స్ టీచర్ని కలవటానికి మా స్కూల్కి వచ్చిన సంఘటన గుర్తుకు వచ్చింది మహికి. అలా మహి మళ్ళీ గతంలోకి వెళ్ళింది. ఆ రోజు శనివారం ఉదయం 11 గంటల సమయం. మహి క్లాస్లో మ్యాథ్స్ క్లాస్ జరుగుతోంది. అందరూ ఎంతో శ్రద్ధగా మ్యాథ్స్ టీచర్ చెప్పే మ్యాథ్స్ని వింటున్నారు. పీరియడ్ అయిపోవడంతో మ్యాథ్స్ టీచర్ బయటకు వెళ్తూ మహి వైపు చూసి, ఈరోజు మీ పేరెంట్స్తో నీ గురించి మాట్లాడాలని మీ పేరెంట్స్ని రమ్మన్నాను, వాళ్ళు స్కూల్కి వస్తున్నారు కదా అని మహిని అడుగుతుంది వాళ్ళ మ్యాథ్స్ టీచర్. అప్పటికి మహికి విషయం గుర్తుకు వచ్చి ఈరోజు అర్జున్ తన టీచర్తో మాట్లాడటానికి స్కూల్కి వస్తానని తనకు మాట ఇచ్చిన విషయం గుర్తుకు వచ్చింది. అబ్బా, ఈరోజు ఇదొకటి ఉంది కదా, అసలు ఈ విషయాన్నే మర్చిపోయానే అని అనుకుంటూ తన మ్యాథ్స్ టీచర్ వైపు చూసింది మహి. ఈరోజు స్కూల్ అయిపోయేలోపు మీ పేరెంట్స్ వచ్చి నన్ను కలవాలి మహి, నేను ఆఫీస్ రూమ్లోనే కూర్చొని ఉంటాను. ఈరోజు మీ పేరెంట్స్ వచ్చి నన్ను కలవకపోతే నేనే ఈరోజు మీ ఇంటికి వచ్చి మీ పేరెంట్స్తో నీ గురించి మాట్లాడాల్సి ఉంటుంది, జాగ్రత్త అని చెప్పింది మహి వాళ్ళ మ్యాథ్స్ టీచర్. ఆ మాటకు అబ్బా, ఈ టీచర్ ఏంటి నా వెనకల ఇలా పడింది అని అనుకుంటుంది మహి. ఏంటి మహి, మీ పేరెంట్స్ ఈరోజు స్కూల్కి వస్తున్నారు కదా అని మరోసారి గట్టిగా అడుగుతుంది మహి వాళ్ళ మ్యాథ్స్ టీచర్. వస్తున్నారు టీచర్ అని తన తలను గుండ్రంగా ఊపుతుంది మహి. సరేనని మ్యాథ్స్ టీచర్ అక్కడి నుండి వెళ్ళిపోగానే తన బెంచ్ మీద కూర్చుని మహి ఆలోచిస్తూ, అవును అర్జున్కి నేను ఏ క్లాస్ చదువుతున్నానో, ఏ సెక్షను, అసలు నేను ఏ స్కూల్లో చదువుతున్నానో తెలుసా? నా గురించి ఏమీ తెలియకుండా అసలు ఎలా ఇక్కడికి వస్తానని నాకు మాట ఇచ్చాడు? నా కోసం స్కూల్కి వచ్చి టీచర్తో మాట్లాడే ఉద్దేశం అర్జున్కి ఉంటే నా గురించి అన్ని విషయాలు నన్ను అడిగి తెలుసుకునేవాడే కదా. అంటే చిన్న పిల్లనని నాతో అర్జున్ అబద్ధాలు చెప్పాడా అని తన తలని పట్టుకొని కూర్చుంటుంది మహి. లంచ్ బ్రేక్ సమయం కావడంతో రాహుల్ మహి దగ్గరికి వచ్చి, ఈరోజు మ్యాథ్స్ టీచర్ని కలవడానికి మీ బ్రదర్ స్కూల్కి వస్తున్నాడా అని మహిని అడుగుతాడు. ఏమో తెలియదు అని తన పెదవిని విరుస్తూ అంటుంది మహి.
మహి, నువ్వు ఇలా బాధపడుతుంటే నేను చూడలేను మహి అని అంటాడు రాహుల్. మహి ఏం మాట్లాడకుండా మౌనంగా తన తలను ఆ బెంచీకి ఆనించి పడుకొని ఉంటుంది. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి ఈ కొత్త స్టోరీకి మీ సపోర్ట్ని అందిస్తారని ఆశిస్తున్నాను. అలానే ఈ కొత్త స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.